ఆసుపత్రిలో ఎప్పుడు మరణాలు, గర్భంతో వెళ్ళిన మహిళలు చనిపోవాలి, లేదంటే పసికందులు చనిపోవాలి, లేదంటే అనారోగ్యంతో వెళ్ళిన వారికి, గర్భంతో చూయించుకున్న వారికి డెలివరీ చేసే అవకాశం వచ్చేసరికి రెగ్యులర్గా చూస్తారు. అలా చెయ్యి దాటుతుందంటే చేతులు ఎత్తేస్తారు. ఇకపోతే కొన్ని సందర్భాల్లో పైసల కోసం కకృతి పడుతూ ఆరోగ్యం ఎలా ఉన్నా సరే ఇక్కడనే డెలివరీ చేయాలని చేస్తూ ప్రాణాల మీదకి తెస్తున్నారు. చివరికి ఆ హాస్పిటల్లో ఉన్న ప్రాణాలు పోతాయి అనేసరికి ఆ ఆసుపత్రి యాజమాన్యం అలర్ట్ అయ్యి వేరే హాస్పిటల్కి రెఫర్ చేస్తున్నారు. అక్కడ చనిపోతున్నారు. చనిపోతే మా హాస్పిటల్లో కాదని చెప్పి చేతులు ఎత్తేస్తున్నారు. ఒకవేళ వీళ్ళ తప్పు ఉందని తెలిసి ఇది బయటికి రావద్దని చెప్పి ఆ బాధిత కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి మధ్యవర్తులతో లక్షల రూపాయలు ఇస్తూ మేమే మళ్ళీ మీ కుటుంబంపై జాలి చూపి ఇస్తున్నామన్నట్టు, వీళ్ళ తప్పులు లేకుండా చూడాలన్నట్టు వాళ్ళతో అగ్రిమెంట్లు చేస్తున్నారు బాధిత కుటుంబ సభ్యులతో. కనీసం హాస్పిటల్కి పార్కింగ్ స్థలం లేదు, అంబులెన్స్ ముందర ఉండదు, బినామీ పేర్లతో ఆసుపత్రులు నడుపుతారు. సో ఇవన్నీ జరుగుతుంటే అక్కడ ప్రాణాలు పోతున్నాయి. ఈ ప్రాణాలు పోయేదంటే దళిత బీసీ వర్గాల ప్రజలే, ఏ అగ్రవర్ణ నాయకుల పోదు ప్రాణాలు. సో ప్రజలుగా మీరు ప్రభుత్వ అధికారులు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వార్తలు, ఇలాంటి అంశాలు తీసుకొచ్చినప్పుడు ఆ నిందలు మోపుతూ అక్రమ కేసులు పెడతారు. పైగా సోషల్ మీడియాలో హంగామా చేస్తారు. గత ప్రభుత్వం మొత్తం ఇలాంటి వారికి ఒత్తాసు పలికింది, గత ప్రభుత్వం ఉన్న పోలీసు అధికారులు. సో ఈ అంశాన్ని చాలా సీరియస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది నాగర్కర్నూలు జిల్లా ఉన్నత అధికారులకు, స్థానిక పోలీసు అధికారులు కూడా. ఎందుకంటే ఒక ప్రాణం ఈరోజు ఎన్ని ప్రాణాలు పోతే ఎంత డబ్బులు కట్టిస్తారు, ఎన్ని ప్రాణాలు తీయాలంటే ఇప్పుడు డబ్బులు కట్టించి ఇంకో ప్రాణం పోకుండా ఉంటుందా? గ్యారంటీ ఇస్తారు వాళ్ళు. సో ఆసుపత్రి పైన చర్యలు తీసుకోవాలి, ఆ ఆసుపత్రి నిర్వహిస్తున్న దంపతుల పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజానికం కోరుతుంది, మేధావులు అభిప్రాయపడుతున్నారు. సో ఈ అంశాలు ఇట్లా ఉంటే సార్ నేను ఇక్కడనే కాదు ఎక్కడైనా నేను ఒకటే మాట మాట్లాడతా. ఆసుపత్రులు, వైద్యులు అంటే డాక్టర్లు, దేవాలయాలు ప్రాణాలు కాపాడే వైద్యులు వాళ్ళు. సో అందరి హాస్పిటల్లో అనను, ఆ ఒక్క ఆసుపత్రిలోనే ఇవన్నీ పునరావృతం అవుతుందంటే ఎవరి వైఫల్యం? వాళ్ళు ఇచ్చే కాసులకు కకృతి పడుతున్నారా? గత ప్రభుత్వంలో అదే జరిగినాయి. సో ఈ ప్రభుత్వంలో అలాంటి సిన్సియర్ అధికారులు స్థానికంగా ఉన్నారు, జిల్లా స్థాయిలో ఉన్నారు. సో వాళ్ళ పరిధి దీన్ని ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని కోరుతూ, అదేవిధంగా ప్రజానికం కోరుతూ ఉందని తెలియజేస్తూ ముందుగా.